హలో వ్యూవర్స్, ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. చాలా పాతకాలం పద్ధతి వంట, అది ఈ కాలంలో అందరూ మర్చిపోయిన రెసిపీ. ఆరోగ్యానికి చాలా మంచిది, స్కిన్కి చాలా మంచిది. మనకి చలికాలంలో ఈజీగా దొరికేది గోంగూర. ఎంతైతే ఉపయోగాలో గోంగూర కాయలు కూడా మనకు అంతే ఉపయోగపడతాయి. గోంగూర కాయలకి పైన ఉంటుంది కదా బెరడులాగా రెడ్ కలర్ది, ఇప్పుడు వలుస్తున్నాను. ఆ రెడ్ కలర్ బెరడుతో మనము ఈరోజు రెసిపీ చేద్దాం. పచ్చడి చేస్తున్నాను నేను. ఇది స్కిన్కి హెల్త్కి చాలా మంచిది. దీంతో మనం టీ కషాయంలాగా ఉడికించుకొని కూడా తాగొచ్చు, హెల్త్ జామ్ కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇక ఈ రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నువ్వులు వేయించి పక్కన పెట్టుకున్నాను. దీని ఇందులో కొలతలేమీ ఇంపార్టెంట్గా ఇంతే వేయాలని ఏం లేదు, మీ ఇష్టం అండి. తర్వాత కొద్దిగా ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. నేను డైట్ ఫుడ్ ఫాలో అవుతున్నాం కాబట్టి ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నాను ఇప్పుడు రెసిపీస్లో. ఫస్ట్లో ఎంత అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసానో పచ్చడి మొత్తం కూడా అదే ఆయిల్తో చేశాను. తర్వాత ఇక గోంగూర కాయల బెరడు కూడా అదే అందులోనే వేసేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే అది మంచిగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. నేను ఈ రెసిపీ మొత్తం పదే పది నిమిషాల్లో చేశాను కరెక్ట్గా. ఇక ఈలోపు అది మగ్గేలోపు మనం అన్నీ దంచేసుకునేసి కరివేపాకు గింజలు అవన్నీ వేయించుకున్నాం కదా, పోపు గింజలు అవి వేయించేసు నువ్వులు అంతా దంచేసుకున్నాను. ఈలోపు ఇది మగ్గిపోయింది మంచిగా. సో ఇది ఇంకా చల్లారాల్సిన అవసరం ఏమీ లేదు. సో దాన్ని ఎత్తి రోట్లో వేసేసి మంచిగా దంచేసేయడమే అనమాట. అంతే, రెడీ అయిపోతుంది మనకి పచ్చడి. యాక్చువల్గా అందరికీ ఈరోజు పచ్చడి ప్లానే లేదు చెయ్యాలనేసి వెజిటబుల్ కిచడీ చేశాను. గార్డెన్లో వచ్చిన అన్ని కొన్ని కొన్ని వెజిటబుల్స్ ఉంటే అన్నీ కలిసి కిచడీ చేశాను. అది ప్లేట్లో పెట్టుకునేటప్పుడు అడిగారనమాట పెద్దోడు, ఏమా దీంట్లోకి ఏదైనా పచ్చడి ఉంటే బాగుండు అనేసి. సో ఇవి కాయలు వలిచి పెట్టినాను ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో, ఇంకా అవి అప్పటికప్పుడు చేశాను. ఇంకా పచ్చడి అంతా ఆల్రెడీ వేసుకుంటున్నారు, నేనైతే వెల్లుల్లి మర్చిపోయాను లాస్ట్లో. సో కొంచెం పచ్చడి వాళ్ళు అప్పటికే ఆకలేస్తుందని స్టార్ట్ చేసేసారు. లాస్ట్లో కొంచెం వెల్లుల్లి దంచి మళ్ళీ ఇది అంతా వేసేసి దంచాను. ఇది నువ్వులు అవి పోపు గింజలు ఎక్కువ అవ్వడం వల్ల అది పచ్చడి ప్లస్ పొడి అన్నట్టు, అంటే టూ ఇన్ వన్ లాగా కనిపిస్తుంది అనమాట. కాస్త నువ్వులు ఇవి తక్కువ క్వాంటిటీ ఉండి గోంగూర కాయలు బెరడు ఎక్కువ ఉంటే ఇది పచ్చట్లాగా మెత్తగా కనిపిస్తుంది. ఇప్పుడైతే టూ ఇన్ వన్ లాగా ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే ప్రతి ఒక్క దాంట్లోకి చాలా టేస్టీగా ఉంది. అప్పటికే సగం అయిపోయింది, మా వాళ్ళు స్టార్ట్ చేసేసారు మొత్తం తినడము. ఇక కొంచెం ఈ వెజిటబుల్ కిచడీలోకి కాస్త నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా చాలా టేస్టీగా అనిపించింది. ఇక వెజిటబుల్స్ కూడా అన్నీ ప్రతి ఒక్కటి పడ్డాయి ఇందులో. మన గార్డెన్లో కాసిన సొరకాయ, మట్టికాయలు, ఇంకా ఏమేమైతే కాసాయో గార్డెన్లో అవన్నీ వేసేసాను. ఇందులో కొన్ని కొన్ని ఉన్నాయా, ఆకుకూర అంతా వేసేసాను అనమాట. ఒక్కటి బీరకాయ వచ్చింది, అది వేసేసాను. మొత్తం వేయంగా చాలా టేస్టీగా అనిపించింది. మేమంతా చాలా బాగుంది అని తింటుంటే చిన్నోడైతే ఇంకా అస్సలు కంట్రోల్ చేసుకోలేదు. నాకు కూడా కొంచెం వేయమ్మా అని అడిగాడు. కారం ఉంది నాన్న అంటే కూడా వినలేదన్నమాట, వేసుకొని తిన్నాడు. ఇక నెక్స్ట్ డే అంటే ఈరోజు, నిన్న నైట్ అది చేశాను. ఈరోజు సంగటి చేసినప్పుడు కాస్త వేసింటే ఎంత బాగా అనిపించిందో, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో ఒకసారి పూర్తిగా వినండి, ఇంట్లో అందరికి ఎంత నచ్చిందో మీకే అర్థమవుతుంది.
అత్తగారు పిసుక్కంటే నాకు పెడతావు అనుకుంటున్నా.
ఒక పక్క చికెన్ తింటా అండి, చెడు పొడి మీద ఎంత ఇంట్రెస్ట్. మా ఆయన ఒక సైడ్ చికెన్ తింటున్నాడు.
నీకు కావాలనా?
అది నేను ముద్ద చేస్తుంటే, అంతగా ముద్ద చేస్తుంటే నాకు పెడతావు అనుకున్నాను ఫస్ట్ అంటున్నాడు.
కారం తగ్గిస్తాలే,
అంటే చికెన్ మీద కంటే దీని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందనమాట.
తగ్గించిన తగ్గించిన
అంత బాగుంది ఇది. ఇదే ఎగ్జాంపుల్. ఇది అండి ఇవాల్టి రెసిపీ, నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.